Hi friends, welcome to my channel Kammani Amma Ruchulu. ఈరోజు మనము మ్యాంగో జ్యూస్ తయారు చేసుకుందాము. సీజన్లో దొరికే మామిడి పండ్లతోనే ఇలా జ్యూస్ తయారు చేసుకున్నామంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మనము ఈ జ్యూస్ని అన్ సీజన్లో కూడా తాగేయచ్చు. ఈ జ్యూసు సంవత్సరం పాటు నిల్వ ఉండాలంటే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ మ్యాంగో జ్యూసు తయారు చేసుకోవటానికి మూడు మామిడి పండ్లను తీసుకున్నాను. పండువి బంగినపల్లి మామిడి పండ్లను తీసుకున్నాను. ఒకటి పచ్చికాయను తీసుకున్నాను. ఈ మూడింటిని చెక్కు తీసి శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టి బాండీలో రెండు కప్పుల వరకు బెల్లం తీసుకున్నాను. మీరు పులుపుకు తగిన విధంగా బెల్లము వేసుకోవాల్సి ఉంటుంది. పులుపుని బట్టి బెల్లము కాస్త పడుతుంది అనుకుంటే ఇంకొక అరకప్పు కూడా వేసుకోవచ్చు. నేను తీసుకున్న క్వాంటిటీకి రెండు కప్పుల బెల్లం తీసుకున్నాను. అరకప్పు వాటర్ వేసి బెల్లంని కలుపుతూ ఉడికించుకోవాలి. బెల్లంలో చెత్త అలాంటివి ఉన్నట్లయితే వడకట్టుకొని మళ్ళీ బెల్లాన్ని ఉడికించుకోవాలి. తీగ పాకం వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా తీగ పాకం వచ్చాక కట్ చేసుకున్న ముక్కల్ని దీనిలో వేసుకొని పచ్చిగా ఉన్నది కదా ముక్క, అది మెత్తబడే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ ముక్కలని ఒకసారి పాకంలో మొత్తం కలిసేటట్టు కలుపుకొని దీనిలో హాఫ్ స్పూను సిట్రిక్ యాసిడ్ అంటారు కదా, నిమ్మ ఉప్పు, దీన్ని హాఫ్ స్పూను వేసుకోవాలి. ఇది వేసుకోవటం వల్ల ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడు తాజాగా మనము తాజాగా చేసుకున్న జ్యూస్ ఉన్నట్లు ఉంటుంది. నేను దీనిలో హాఫ్ స్పూను వేస్తున్నాను. ఎక్కువగా వేశారంటే పులుపు ఎక్కువగా అవుతుంది. అప్పుడు దీనిలో షుగర్ కానీ బెల్లం కానీ ఎక్కువ పడుతుంది. నేను మూడు కాయలు తీసుకున్నాను కదా, మూడు కాయలకి హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఇలా కాయల్ని బట్టి సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు చెక్ చేద్దాము ముక్క ఉడికిందో లేదో. ఇలా స్పూన్తోని చూస్తే ముక్క ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి తీసి పక్కన ఉంచుదాము. పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ వేసుకుందాము. పూర్తిగా చల్లారింది, మిక్సీ జార్లో వేసుకుందాము. ఇలా ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ వేసుకుందాము. ఇలా మిక్సీ వేసుకున్న జ్యూస్ని ఒక స్ట్రైనర్ తీసుకొని దానిలో ఫిల్టర్ చేసుకుందాము. స్ట్రైనర్లో వేశాక ఒక గరిటె తీసుకొని ఇలా అంటూ ఉంటే జ్యూసు గిన్నెలోకి వస్తుంది. పల్ప్ మాత్రము ఈ ఫిల్టర్లో ఉండిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసి మిక్సీలో వేసుకొని కాస్త కాచి చల్లార్చిన వాటర్ తీసుకొని దీనిలో వేసుకొని మిక్సీ వేసుకుందాము. దీన్ని కూడా మిక్సీ వేసుకొని మళ్ళీ ఫిల్టర్ చేసుకుందాము. ఇది స్టోర్ చేసుకునేది కదా, కాచి చల్లార్చిన వాటర్ మాత్రమే తీసుకోవాలి. ఇలా చల్లని వాటర్ తీసుకుంటే నిల్వ ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇప్పుడు దీన్ని కూడా స్ట్రైనర్లో వేసుకొని ఫిల్టర్ చేసుకుందాము.
కొంచెము తిక్కుగా అనిపిస్తుంది. ఇలా అనిపిస్తే మాత్రం కాచిన నీళ్ళు పోసుకోవాలి. నేను వేడి చేసి చల్లార్చి పెట్టుకున్నాను. ఆ వాటర్ని కలుపుకుందాము. వాటరు నేను టీ గ్లాస్ వాటర్ వేస్తున్నాను. ఇలా వేశాక మొత్తం ఒకసారి కలుపుకొని దీన్ని ఒక గాజు సీసాలో నిల్వ చేసుకోవాలి. ఇలా నిల్వ చేసుకున్న దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం పాటు తాజాగా ఉంటుంది. మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఐస్ క్యూబ్స్ వేసుకొని చల్ల చల్లగా తాగేయచ్చు. ఈ జ్యూసు గ్లాసులో ఒక వంతు జ్యూస్ వేసుకొని మూడు వంతులు వాటర్ వేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఇలా ఐస్ క్యూబ్స్ వేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా వాటర్ కలుపుకొని సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, సంవత్సరం పాటు నిల్వ ఉండే మ్యాంగో జ్యూస్ని ఎలా తయారు చేసుకోవాలో. మీరు కూడా ఈ సీజన్లో దొరికే మామిడి పండ్లతోని ఇలా తయారు చేసుకొని నిల్వ చేసుకోండి. ఇలా చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం పాటు ఎప్పుడు కావాలంటే అప్పుడు చల్ల చల్లగా త్రాగేయచ్చు. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం friends. Thank you for watching.